నమస్కారం అన్న.
ఓకేనా. మీరు సూపర్ 7 మైట్ ఏసా అగ్రిటెక్ వాళ్ళవి కొట్టారు కదా, అప్పుడు మీ చెట్టు ప్రాబ్లం ఏమేమి ఉండేది మీ పొలంలోన?
అవు. అప్పుడు ముడత, దోమ, నల్లి అన్నీ ఉండే. అది పండాకు అంతా ఉండేది.
పండాకు ఏమి?
అది కొట్టినాక అంత కంట్రోల్ మీద చేను బాగుంది.
గెనుకులు ఎలా వచ్చాయి మీకు? గెనుకులు చూపెట్టండి అన్న, గెనుకులు చూపెట్టండి.
గెనుకులు సన్న సన్నగా బాగా వచ్చింది. ఇంకా నా ఒక గింజ ఒక్క ఇంచు కానీ తేడా లేకుండా గెనుకులు గెనుకులు బాగా నీట్గా వచ్చింది చేను.
నీట్గా వచ్చింది. చెట్టు కూడా మొత్తం అలాగే ఉంది కదా అన్న? మొత్తం మొత్తం నలుపు దళనం ఉందా, లేత పసుపు రంగులోకి మారిందా?
మొత్తం అలాగే ఉంది. బాగా నలుపు దారిలోనే ఉంది. బాగా చేను బాగా నీట్గా వచ్చింది.
ఇది కూడా ఇప్పుడు మీకు పండాక అనే సమస్య కూడా మొత్తం క్లియర్ అయింది కదా?
కింద క్లోజ్ అయింది అది కానీ అన్నాగా.
మొత్తం ఒక ఎత్తుకు అనేది ఒక స్టెప్ అనేది వచ్చింది కదా అన్న పై భాగంలోన?
ఒక స్టెప్ అయినది వచ్చింది, పై పై స్టెప్ అల్లా వచ్చింది ఇంకా పై కాపల్లా.
ఓకేనా. సూపర్ 7 మీరు కొట్టిన తర్వాత 5 రోజుల తర్వాత మీరు ఏ మందు కొట్టారన్నా? డిసైడ్ కొట్టారు, అగ్రిప్రో, ఈ రెండు కాంబినేషన్ మీద మీరు స్ప్రే చేయడం అనేది జరిగింది కదన్నా?
డిషేడు, అగ్రిపో. జరిగింది.
మొత్తం ఇప్పుడు వరకు కూడా వైరస్ గీరస్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
ఏం లేదు.
పూత ఎలా ఉంది? పూత దగ్గర దగ్గర 3 3 4 4 దగ్గర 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 వచ్చాయా?
బాగా నీట్గా మాకు అనుకున్నట్టుంది రైతులకి ఇంకా బాగా ఉంది.
బాగుంది. ఆ రోజు కూడా అందరు కొట్టకూడదు అనుకున్నా కూడా మీరు సాయంత్రం పూట తీసుకొచ్చి కొట్టారు.
కొట్టాను నేను, నా ధైర్యం చేసి కొట్టాను, బాగా వచ్చింది, బాగుంది చేను.
కొట్టారు.
ఇప్పుడు వరకేమి బాగా మందుల వల్ల బాగా వచ్చింది.
ఓకేనా. మీరు మందు కూడా ఇస్తున్నారా?
ఇత్తనం మందు కానీ ఇత్తనం
మరి ఇప్పుడు అలాంటి మందు వచ్చే సంవత్సరం కూడా మీరు కొట్టాలనుకుంటున్నారా?
అలాంటి మందే కొడతాం. రైతుకి యాది బాగుంటే అదే కొట్టుకుంటాం మందు.
ఓకే అన్న. మీరు ఇప్పుడు ఈ 5,000 6,000 పెట్టే బదులు ఇది 2,800 చాలా తక్కువలోనే కదన్నా?
తక్కువలోనే.
తక్కువలోనే. మీకు ముడత గిడత కానీ దగ్గర దగ్గర గెనుకులు ఇంచు కూడా ఉంటుంది కదన్న గెనుకు?
ఇంచు కానీ లేదు అగా, ఇంచు కానీ లేదగా, ఇంకా ఇంచు కానీ లేదు.
అసలు ఇంచు లోపల దగ్గరలోనే, అసలు దగ్గర దగ్గర గెనుకులు చూడండిగా, ఇంచు కూడా లేదు, చాలా దగ్గరలో గెనుకులు రావడం అనేది జరుగుతుంది. మనతో పాటు హరన్న గారు హరన్న ఇదే విలేజ్లో వెంకటేషు అనే పెద్ద పెద్ద రైతులు కూడా వాడడం జరిగింది. మనతో పాటు ఉన్నటువంటి రైతు పేరు వచ్చేసి బాలరాజన్న. ఇది ముక్కెల గ్రామం, పత్తికొండ మండలము, కర్నూలు తుగ్గలి మండలం అన్న.
తుగ్గలి మండలం,
తుగ్గలి మండలం అంట. ఇది వచ్చేసి కర్నూలు జిల్లా. జిల్లా అయితే కర్నూలే కదన్నా?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. మీరు ఈ స్ప్రే చేసిన తర్వాత పక్కన రైతుకు కూడా వాడుకోవచ్చు అని మీరు సలహా ఇస్తారన్న?
పక్కన నన్ను చూసుకొని పక్క రైతులు కానీ కొట్టుకున్నారు, చేనులు బాగా వచ్చినాయి.
మీది రోడ్డు బిట్టు కదన్నా, రోడ్డు మీద వెళ్ళే రైతు కూడా మీకు మిమ్మల్ని ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు, ఎక్కడ వాడినావు ఎక్కడ వాడినావు అంటే ఇట్లా పలానా మందులు వాడినాను, పలానా రకంగా మందులు బాగా వచ్చింది చేను అని మళ్ళీ నీది ఫోన్ నెంబర్ ఇప్పించుకున్నారు. పలానా మంచిది ఫోన్ నెంబర్, ఈ మందుల షాపు మంచిదని అంటే మరి ఇప్పించుకున్నాను. నన్ను చూసుకొని ఇంకా కొంతమంది రైతులు కానీ మందులు కొట్టుకున్నారు, బాగా వచ్చింది చేను, మాకు అనుకూలంగా వచ్చింది చేను.
ఓకే.
ఇంతకుముందు యా మందులు కొట్టినా వచ్చలేదు చేను, ఇప్పుడైతే బాగుంది చేను మాకు.
ఓకే. ఇప్పుడైతే మీరు ఈ మందు ఈ సంవత్సరం కూడా వచ్చే సంవత్సరం కూడా కొట్టాలనుకుంటారు.
కొట్టాలనుకుంటాం.
ఒక్కసారి మీ పొలం తిప్పి తిప్పి చూపెట్టాను, ఏదైనా చెట్లు కానీ స్టెప్ కానీ ఏది ఎలా వచ్చింది అనేది చూపెట్టాను మొత్తం.
ఇంకా
కాపు అనేది చాలా చూడండి, దగ్గర దగ్గర కాపు బీభత్సంగా ఉండడం అనేది. కింద వచ్చేసి రైతుకు వచ్చేసి అప్పుడు పండాకు సమస్య అది ఇది అధికంగా ఉండేది. అదే భాగంలోనే పైన భాగం వచ్చేసి మొత్తం ఇప్పుడు పై భాగం ఎలా ఉంది చూడండి, స్టెప్ రావడం అనేది జరిగింది రైతుకు. ఆ రైతు యొక్క రిజల్ట్ కూడా చూడండి, దగ్గర దగ్గర కాపులు, దగ్గర దగ్గర పూతలు, సట్టు. రైతు చేతుల మాటల్లో చూడండి, మనతో పాటు ఈ యొక్క బాలురాజు అన్న కూడా చూపించడం అనేది జరుగుతుంది. మొత్తం చేను మొత్తం ఇలాగే ఉందన్న?
మొత్తం ఇలాగే ఉంది ఇంకా.
చేను మొత్తం కూడా మొత్తం ఇప్పుడు చేను మొత్తం ఒకటే విధంగా ఒకటే స్టెప్ విధంగా ఉంది.
మొత్తంగా ఒకటే స్టెప్పే ఉంది, ఇంక ఏమి ఎక్కడ ఏమి తేడా లేదు.
అసలు ఇంకా అప్పుడైతే సాల్ కనపడకుండా ఇప్పుడు అడ్డం పడుతుంది కదన్నా?
ఇంకా అడ్డం పడుతుంది.
మొత్తం రిజల్ట్ అయితే మీకు సూపర్. పండగ అనేది రాలింది కదన్నా?
రిజల్ట్ అయితే సూపర్, మొత్తం రాలేదు ఇంకా ఏం లేదు.
మరి ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత కూడా వెంటనే వేరే మందులు బ్రాండ్ కొట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఇది పూత కూడా తిప్పను అన్న, గెనుకలు చూడండి, ఇది చూపాను అన్న ఒకసారి రైతుకి పూతలు గీతలు అన్నీ కూడా చూపెట్టండి. గెనుకులు ఎంత దగ్గర దగ్గరకు వచ్చాయో కూడా చూపెట్టండి.
ఇంకా
ఇక్కడ చూడండి అన్న, ఇంకా గెనుకులు చూపెట్టండి.
భారీగా వచ్చినాయి ఇంకా.
గెనుకులు ఎంత దగ్గర కంటే ఇంచు కూడా రాలేదు, ఇంచు లోపల కానీ దగ్గర దగ్గర గెనుకులు రావడం అనేది జరిగింది చూడండి.